ముందుగా అందరికీ నమస్కారం ఇక్కడ వచ్చేసిన మీడియా వాళ్ళందరికీ చీఫ్ గెస్ట్లకి డైరెక్టర్స్కి శేష్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ మీ అందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ టూ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ అండి అంబాజీ బేటా మ్యారేజ్ బ్యాగ్ ఎన్నో డ్రీమ్స్తో ఎన్నో డ్రీమ్స్తో ఒక అబ్బాయి డైరెక్టర్ అవ్వాలని ఒక డ్రీమ్తో వచ్చాడు మా మాధుర్శాంత్ గారు ఇంత మంచి కథ రాసి ఇంత మంచి క్యారెక్టర్స్ రాసి అంతే మంచిగా స్టోరీ రాసి ప్రతి ఒక్కరికి ఒక ఇంపార్టెన్స్ ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్లీ ఈ స్టేజ్ మీద వచ్చినందుకు నేను మీకు థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే నన్ను యాక్టర్ని చేశారు నాకు అవకాశాన్ని ఇచ్చారు నాకు లక్ష్మి అనే క్యారెక్టర్ ఇచ్చారు థ్యాంక్ యూ సో సో మచ్ లైఫ్ లాంగ్ గుర్తుండి పోరత మీరు ఆల్సో ఇంత మంచి బ్యానర్ ఇంత పెద్ద బ్యానర్లో డెబ్యూ చేయడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను అండి సో గీతాట్స్ అల్లు అరవింద్ గారికి బన్నీవాస్ గారికి మరియు మహా వెంకటేష్ మహాగారికి థ్యాంక్ యూ సో మచ్ యంగ్ టాలెంట్ని ఎంకరేజ్ చేసి పుష్ చేసి వాళ్ళని సపోర్ట్ చేస్తున్నందుకు థ్యాంక్ యూ సో మచ్ టు ద ఎంటైర్ కాస్ట్ టీమ్ నితిన్ గారు స్వర్ణ గారు వాళ్ళు మా ఆన్ స్క్రీన్ బ్రదర్స్ అండి ఆఫ్ స్క్రీన్ కూడా అంతే అదే బాండింగ్ ఉంటుంది టెర్రిఫిక్ యాక్టర్స్ అసలు ఫ్లాలెస్ యాక్టింగ్ అసలు ఎక్కడ కూడా వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు అనిపించదు అంత బ్రిలియంట్గా పర్ఫామ్ చేస్తారు శరణ్య గారు మీరు చూసిన శరణ్య వేరే అండి ఈ సినిమాలో చూస్తున్న శరణ్య వేరే సో అక్క ఆల్ ది బెస్ట్ ఫర్ దాట్ అండ్ సుహాస్ నేను ఎన్ని సినిమాలు చేసిన లైఫ్లో యూ విల్ బీ మై ఫేవరెట్ పోస్టార్ అండ్ మై ఫేవరెట్ యాక్టర్ థ్యాంక్ యూ సో మచ్ నన్ను ఒక్కరేనే కాదు టీంలో ప్రతి ఒక్కరిని చాలా బాగా చూసుకున్నందుకు జీరో ఈగో ఉన్న యాక్టర్ నువ్వు అండ్ ఇంకా గొప్ప స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నుంచి నేనే చెప్తున్నాను చెప్పేసారు ఆవిడ సినిమా బేసికలీ మా స్ట్రెంత్ ఏంటంటే విజువల్ అండ్ మ్యూజిక్ అండి సో ఇంత మంచిగా చూపించిన మా డిఓపి బేగ్ గారికి థ్యాంక్ యూ సో మచ్ ప్రతి ఒక్క క్యారెక్టర్ని జీరో మేకప్లో ఉన్నా కానీ అంత బాగా చూపించినందుకు అంత బ్యూటిఫుల్గా ప్రతి ఒక్క ఊరిని ప్రతి ఒక్క సెట్ని సెలూన్ షాప్ని బ్యాండ్ షాప్ని అంత బాగా చూపించినందుకు ఆయనకి క్రెడిట్స్ వెళ్తాయి అండ్ మా మ్యూజిక్ శేఖర్ చంద్ర గారికి ఎంత మంచి మెలోడీస్ ఇచ్చారో అంతే మాసీ బీట్స్ ఇచ్చారో సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దాట్ అండ్ సూపర్ పర్ఫార్మ్ చేసిన సూపర్ కొరియోగ్రాఫ్ చేసిన మా కొరియోగ్రాఫర్ మోయిన్ మాస్టర్కి థ్యాంక్ యూ సో మచ్ మీరు టీజర్ చూశారు ట్రైలర్ చూశారు రెండింటికి రెస్పాన్స్ ధమాకేదారు ఉండే మా సినిమా రెస్పాన్స్ కూడా ఇంకా చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను దాన్ని ఎడిట్ చేసిన మా పీకే గారికి థ్యాంక్ యూ సో మచ్ అండి టు ది ఎంటైర్ టెక్నీషియన్స్ టు ఎంటర్ కాస్ట్ క్రూ థ్యాంక్ యూ సో మచ్ ఫిఫ్త్ సెకండ్ ఇవాళ వద్దు పార్ట్ ఇవాళ వద్దు పార్ట్ అవుద్ది అయిపో ఫెబ్ సెకండ్ అంబాజీ పేట మ్యారేజ్ బ్యాండ్ రిలీజ్ అవబోతుంది మీరు అందరూ థియేటర్లో చూడాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండి